Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ మళ్ళీ వస్తారంటూ అసలు ఎప్పుడు వస్తారు ఏంటనే విషయం 21వ తారీఖున ఒక క్లారిటీ వస్తుందనే విషయం మనం ఆల్రెడీ తెలుసుకున్నదే. అయితే ఈరోజే ఆ 21వ తారీఖు. అయితే చర్చలు ఏమయ్యాయి, రిషి సార్ వస్తానన్నారా, టీం ఏం చెప్పింది, ప్రొడ్యూసర్ గారు ఏం మాట్లాడారు, అసలు సీరియల్లో రిషి సార్ని తీసుకొస్తున్నారా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనకు తెలియనున్నాయి. అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. ఈరోజు డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈవినింగ్కి కానీ రేపు మార్నింగ్కి కానీ ఖచ్చితంగా ఏదో క్లారిటీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రిషి సార్ అయితే రావడానికి చాలా పాజిటివ్గానే ఉన్నారు, రావడానికే రెడీ అవుతున్నారన్న విషయం ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. ఇక టీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఖచ్చితంగా రిషి సార్ని తీసుకొస్తుందా లేదా అనేది మాత్రం ఈరోజు మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఈరోజు మనకి చాలా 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 ఇంపార్టెంట్ డే. ఎందుకంటే మళ్ళీ రిషి సార్ వస్తున్నారా లేదా, గుప్పెడంత మనసు సీరియల్ భవిష్యత్తు నిర్ణయించే రోజని ఈరోజు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిషి సార్ రాకతో మళ్ళీ సీరియల్ హైపు పెరుగుతుంది. అంతేకాదు ఆయనకున్న క్రేజ్ ఏ రేంజ్లో ఉందనే విషయం ఆల్రెడీ టీంకి అర్థమైంది. ఆయన రాకపోతే ఫ్యాన్స్ ప్రేక్షకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎంతగా ఆయన రాక కోసం డిమాండ్ చేశారు, ఇలాంటి విషయాలన్నీ ఆల్రెడీ టీం ఖచ్చితంగా రిషి సార్ని తీసుకొస్తారని నేనైతే అనుకుంటున్నాను.
అర్థమయ్యాయి కాబట్టి
ఖచ్చితంగా రిషి సార్ వస్తారు. రేపు ఒక గుడ్ న్యూస్తో మనం మళ్ళీ వీడియో చేసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.